ఇంకా ఏం లేదు, తీసుకో ఇక.
అమ్మో నాయే కాదు, నా బంగారమే, నా ముత్యమే, నా పగడమే, నా పాశమే, నాయన్నలే నాయన్నలే, నాయన్న ఇల్లు చల్లగా ఉండాలి, నా వదినల ముత్తైతనం చల్లగా ఉండాలి, నా అన్నల కొడుకులు బిడ్డలు చల్లగా ఉండాలి, వాళ్ళ పంటల పైర్లు ఎద్దు వ్యవసాయం బరకత్ ఉండాలి అని కొమరవ్వ మాత్రం అన్నల మాట వరకు పెద్ద గుర్రాన్ని ఎక్కినంత బలం వచ్చింది.
ఇంకెక్కడికి?
ఐదుగురు అన్నలు ఒక్క మాట తీసుకోపో అందరు సెలవు పెట్టింది.
వాళ్ళు ఎట్లా నీకు తెలియదు మళ్ళీ.
ఐదుగురు సెలవు పెట్టినాక కింద మీద ఆగుతలేదు కొమరవ్వ. ఈ రాజ్యం అంతా నాదే, ఈ దేశం అంతా తుర్కపెళ్ళరు, ఊరు మొత్తం నాదే అన్నంత బలం వచ్చింది.
వాళ్ళు నీ నోటికి భయపడే ఒక్కసారి అన్నారు నలుగురు కలిసి.
నేను ఏమన్నారా?
అది వాళ్ళకెరక, నీకేమెరక, నువ్వు తీసుకో ఇక.
కొమరవ్వ బాగా చూసి మళ్ళీ ఆలోచించాలి, తొందరపడద్దు. ఇప్పుడు ఇంత ఇంత బాధపడి బతిలాడి అడిగితే మా అన్నలు నా మాట కాదు అననే లేదు, తీసుకోమనం. కానీ 6 పెట్టెలు వరుసగా లైన్గా ఉన్నాయి ఇట్లా. ఇది 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి, 6 పెట్టెలు ఇట్లున్నాయి. ఇప్పుడు నేను ధనాధన వచ్చి ఒక పెట్టాలి ఏదన్నా ఒకటి ఎత్తుకొని పోతా. మరి ఇలా ఎక్కువ ఉన్నది తెలియదా, ఇలా తక్కువ ఉన్నది తెలియదా, మరి ఏ పెట్టె ఎత్తుకోవాలి, నేను ఏ పెట్టె ఒత్తుకోవాలి? ఇప్పుడు
ఒత్తుకోవాలి కాదు, ఎత్తుకోవాలి.
ఊటగున్న పెట్టె ఊపెత్తుకుంటా, ఏమి లేని పెట్టె మా అన్నల పాలకి ఇచ్చిపోతా అని కొమరవ్వ చూడు పెట్టెకాడికి వచ్చి పెట్టెలు ఊట బలం చూస్తున్నది.